అంతరాష్ట్ర గంజాయి ముఠా అరెస్టు. పన్నెండు కిలోల గంజాయి, రెండు ద్విచక్ర వాహనాలు, ఐదు మొబైల్ ఫోన్స్ స్వాధీనం. విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్. నిందితుల వివరాలు: ఎడమలపల్లి సాయి కుమార్ సన్ ఆఫ్ అంజయ్య, తుడుం సాయి తేజ సన్ ఆఫ్ యాదగిరి, కందుల అరుణ్ సన్ ఆఫ్ మునిందర్, పూడూరు గ్రామం, ఎడపల్లి సాకేత్ అంజయ్య సన్ ఆఫ్ గౌరాపురం గ్రామం, పాలరాజు కుమార్ సన్ ఆఫ్ నర్సయ్య, మున్నూరు కాపు, దరూర్ గ్రామం. అఖిల్ అనే వ్యక్తి పరారులో ఉన్నాడు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, ఎస్ఐ కోడిమాల మరియు అతని సిబ్బంది కలిసి ఈ రోజు ఒంటి గంట ముప్పై నిమిషాలకు పూడూరు గ్రామం శివారులో జాతీయ రహదారి పక్కన ఐదుగురు వ్యక్తులు ఏ వన్ నుండి ఏ ఫైవ్ వరకు గుమిగూడినట్లు సమాచారంతో అక్కడికి వెళ్లి వారిని పట్టుకున్నారు. వారి వద్ద నుంచి పన్నెండు కిలోల గంజాయి, రెండు బైక్లు, ఐదు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం వారిని కొడిమ్యాల పోలీస్ స్టేషన్ కు తరలించి కేసు నమోదు చేశారు. నిందితులు ఏ వన్ నుంచి ఏ త్రీ, ఏ సిక్స్ లు పూడూరు గ్రామానికి చెందినవారు కాగా, ఏ ఫోర్ గౌరాపురం గ్రామానికి మరియు ఏ ఫైవ్ దరూర్కు చెందినవారు. వీరంతా గంజాయి వినియోగానికి బానిసలై సులువుగా డబ్బు సంపాదించేందుకు అలవాటు పడ్డారు. ఈ క్రమంలో ఆంధ్ర, ఒరిస్సా బార్డర్ గ్రామాల్లో గంజాయి లభ్యమవుతున్నట్లు తెలిసింది. అక్కడి నుంచి గంజాయిని తీసుకురావాలని అందరూ కలిసి ప్లాన్ చేసుకున్నారు. ఏ వన్ నుండి ఏ ఫైవ్ ఒక్కొక్కరికి ఏడు వేలు మరియు ఏ సిక్స్ పదివేలుగా అందించారు.